అందరికీ నమస్తే. ఈరోజు లివర్ కందనకాయల ఫ్రై మిరియాల పొడి పచ్చిమిరపకాయలతో అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. 1 కేజీ లివర్ కందనకాయలు ఉప్పు నీళ్ళతో ఒకసారి, మంచి నీళ్ళతో 2 సార్లు శుభ్రం చేసుకుందాం. వాటికి ఉన్న కొవ్వు లాంటిది, రక్తపు లాంటి ముద్దలు తీసివేసి శుభ్రంగా నీటిలో కడుక్కుందాం. ఈ విధంగా కడిగినప్పుడు నీసు వాసన పోతుందండి. ఉప్పు వేస్తే నీట్గా అవుతాయి కందనకాయలు. ఇలా కడిగి చూడండి మీరు. నేనైతే ఇలాగే కడుగుతాను. చూడండి ఎంత తేటగా అయినాయో. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. 5 నిమిషాలు ఉడికించండి. ఈ విధంగా లివర్ నుండి నీరు వేరైనప్పుడు ఈ గిన్నెని తీసి లివర్ని ఒక జల్లెట్లోకి వడబెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 8 టీ స్పూన్ల ఆయిల్, 2 పచ్చిమిర్చి వేసి ఇప్పుడు వడబెట్టుకున్న లివర్ని తీసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి 200 గ్రాముల పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ అల్లం పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకుందాం. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుందాం. కొద్దిగా సాల్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొత్తిమీర వేసి కలిపి ఫ్రై చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయినాయో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి.